సంబురం పిల్లల కార్యక్రమము. బడికిపోయే పిల్లలు వాళ్ళు చెప్పే కథలు, వాళ్ళు చెప్పే ముచ్చట్లు, నాటికలు, ఏకపాత్ర అభినయము, పాడే పాటలు, పద్యాలు అన్నిటినీ కదంబంగా మార్చి ప్రతి ఆదివారము పొజజామున 5:30 Akashvani Adilabad 100.2 FM ప్రసారం చేస్తుంది. మరి ఇవాళ నిర్మల్ జిల్లా కడెం మండలంలోని అల్లంపల్లి జీయర్ గురుకులం విద్యార్థులు పాల్గొన్న కదంబ కార్యక్రమం మొదటి భాగం. సమర్పణ జి గంగమణి.
ఈరోజు సంబుర కార్యక్రమాల్లో అల్లంపల్లి జీయర్ గురుకులంలోని విద్యార్థులు పాల్గొన్న కదంబ కార్యక్రమం వింటారు. ముందుగా భజనతో మొదలు పెడతాం. గంగోత్రి, రాజేశ్వరి, లక్ష్మి, లావణ్య.
చీకాటి కొండల్లో చిగురే పుట్టిందే శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. చీకాటి కొండల్లో చిగురే పుట్టిందే శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఆ చిగురు పేరేమి కరుణాల మూర్తి శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఆ చిగురు పేరేమి కరుణాల మూర్తి శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. కరుణాల ఆమూర్తి పుణ్యగల సంపద శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. కరుణాల ఆమూర్తి పుణ్యగల సంపద శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. చీకాటి కొండల్లో చిగురే పుట్టిందే శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. చీకాటి కొండల్లో చిగురే పుట్టిందే శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. గోవింద కన్నా గోపాల కన్నా, గోవింద కన్నా గోపాల కన్నా, మాధవ కన్నా యాదవ కన్నా, మాధవ కన్నా యాదవ కన్నా. గోవింద రామ గోపాల రామ, గోవింద రామ గోపాల రామ, మాధవ రామ యాదవ రామ, మాధవ రామ యాదవ రామ. గోవింద సీత గోపాల సీత, గోవింద సీత గోపాల సీత, మాధవ సీత యాదవ సీత, మాధవ సీత యాదవ సీత. గోవింద కృష్ణ గోపాల కృష్ణ, గోవింద కృష్ణ గోపాల కృష్ణ, మాధవ కృష్ణ యాదవ కృష్ణ, మాధవ కృష్ణ యాదవ కృష్ణ. గోవింద రాధా గోపాల రాధా, గోవింద రాధా గోపాల రాధా, మాధవ రాధా యాదవ రాధా, మాధవ రాధా యాదవ రాధా. గోవింద హనుమాన్ గోపాల హనుమాన్, గోవింద హనుమాన్ గోపాల హనుమాన్, మాధవ హనుమాన్ యాదవ హనుమాన్, మాధవ హనుమాన్ యాదవ హనుమాన్. గోవింద లక్ష్మీ గోపాల లక్ష్మీ, గోవింద లక్ష్మీ గోపాల లక్ష్మీ, మాధవ లక్ష్మీ యాదవ లక్ష్మీ, మాధవ లక్ష్మీ యాదవ లక్ష్మీ. గోవింద గరుడా గోపాల గరుడా, గోవింద గరుడా గోపాల గరుడా, మాధవ గరుడా యాదవ గరుడా, మాధవ గరుడా యాదవ గరుడా. గోవింద కన్నా గోపాల కన్నా, గోవింద కన్నా గోపాల కన్నా, మాధవ కన్నా యాదవ కన్నా, మాధవ కన్నా యాదవ కన్నా. రామాయణ రాధా ఇంకొకసారి రామాయణ రాధా, రామాయణ రాధా ఇంకొకసారి రామాయణ రాధా. రామాయంటే రాధిక పాపము, రామాయంటే రాధిక పాపం, రామాయంటే నాలుక చేత ఒంటికి పడదా ఓపిక లేదా జన్మకు నిసమ. రామాయంటే నాలుక చేత ఒంటికి పడదా ఓపిక లేదా జన్మకు నిసమ. కృష్ణాయన రాధా ఇంకొకసారి కృష్ణాయన రాధా, కృష్ణాయన రాధా, ఇంకొకసారి కృష్ణాయన రాధా. కృష్ణ అంటే కష్టము లేదిక, కృష్ణ అంటే కష్టము లేదిక, కృష్ణ అంటే నాలుక చేత ఒంటికి పడదా ఓపిక లేదా జన్మకు నిసమ. కృష్ణ అంటే నాలుక చేత ఒంటికి పడదా ఓపిక లేదా జన్మకు నిసమ. గోవిందాయన రాధా, ఇంకొకసారి గోపాలయన రాధా. గోవిందాయన రాధా, ఇంకొకసారి గోపాలయన రాధా. గోవిందయంటే గొడవలు లేవిక, గోవిందయంటే గొడవలు లేవిక, గోవిందయంటే నాలుక చేత ఒంటికి పడదా ఓపిక లేదా జన్మకు నిసమ. గోవిందయంటే నాలుక చేత ఒంటికి పడదా ఓపిక లేదా జన్మకు నిసమ. చిన్న జియరన రాధా, ఇంకొకసారి పెద్ద జియరన రాధా. చిన్న జియరన రాధా, ఇంకొకసారి పెద్ద జియరన రాధా. చిన్న జీయర్ స్వామి అంటే చింతలు లేవిక, చిన్న జీయర్ స్వామి అంటే చింతలు లేవిక, చిన్న జీయర్ స్వామి అంటే నాలుక చేత ఒంటికి పడదా ఓపిక లేదా జన్మకు నిసమ. చిన్న జీయర్ స్వామి అంటే నాలుక చేత ఒంటికి పడదా ఓపిక లేదా జన్మకు నిసమ. రామాయణ రాధా, ఇంకొకసారి రామాయణ రాధా. కృష్ణాయన రాధా, ఇంకొకసారి కృష్ణాయన రాధా. కృష్ణాయన రాధా, ఇంకొకసారి కృష్ణాయన రాధా. గోవిందాయన రాధా, ఇంకొకసారి గోపాలయన రాధా. గోవిందాయన రాధా, ఇంకొకసారి గోపాలయన రాధా. గోవింద అంటే గొడవలు లేవిక, గోవింద అంటే గొడవలు లేవిక. జై శ్రీమన్నారాయణ.
Sriyam Sai, UKG. Dialogue. Acharya Deva, ఏమంటివేమంటివి? జాతి నెపమున సూత సుతునకు ఇందు నిలవ అర్హత లేనందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది ఛాత్ర పరీక్ష కాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష ఏ అందువా? నీ తండ్రి భరద్వాజున జననమెట్టిది? అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితీవి కదా, నీది ఏ కులము? ఇంత ఏలా అస్మస్పితామహుడు గురుకుల పుత్రుడైనటువంటి శాంతనకుడు శివ సముద్రుని భార్యకు గంగా గర్భమున పుట్టలేదా? నాతో చెప్పింతురేమయ్యా? ఆ వంశకు మూల పురుషుడైనటువంటి వశిష్ఠుడు దేవవేశ్య ఊర్వశి పుత్రుడు కాడా? అతడు పంచమ జాతి కన్య అయిన అరుంధతి అందు శక్తిని, ఆ శక్తి చండాలాంగుని అందు పరాశరుని, ఆ పరాశరుడు పల్ల పడితే మత్స్యగంధైన మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాంధ్రైన ఆ పితామహి అంబికతో మా తండ్రిని, పిన పితామహి అంబాలికతో మా పిన్న తండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాలచనుడని నీతే కీర్తింపబడు ఈ విదుర దేవుని కనలేదా? సందర్భావసరములను బట్టి, క్షేత్రతీత ప్రాధాన్యములను బట్టి శంకరమైన కురువంశము ఏనాడో కులహీనమైనది కాగా నేడు కులము కులము అనే వ్యర్థవాదన.
ఇప్పుడు ముద్దు ముద్దు మాటలతో అందరినీ పలకరించే చిన్న పిల్లలు పాడే గేయాలు విందాం. వైశాలి వర్షిణి.
Chapati, chapati, hot, hot chapati, ready in the kitchen. One for mummy, one for daddy, one for me. Meghana, Srishti, Suraksha. Johnny, Johnny, yes papa. Eating sugar, no papa. Telling lies, no papa. Open your mouth, ah ha ha. My name is Dhanpal. My name is Jawar Singh. My name is Sunil. Clap your hands, clap your hands. Listen to the music. Clap your hands. Stamp your feet, stamp your feet. Listen to the music. Stamp your feet. Turn around, turn around. Listen to the music. Turn around. Jump up high, jump up high. Listen to the music. Jump up high. Ashwin, Harshavardhan. My name is Sai Kiran. Come children, come on children. I will teach you A, B, C, D, A, B, C, D, E, F, G, H, I, J, K, L, M, N, O P Q R S T U V W X Y Z X Y Z. Dear me. Now my ABC X Y mango sing with me. Thank you. Jai Srimannarayana. My name is Suraksha. దానిమ్మ పండు దాన్ని చూడగానే నోరూరుతుండు, తిన చూడగానే అబ్బబ్బ పులుపు, తిననే తిన్నాను. నీకు కావాలా? ఎవరికి కావాలా? ఎవరికి వద్దా? పడేస్తున్నాను, పడేశాను.
ఇప్పుడు అందరినీ నవ్వించడానికి వస్తున్నాడు గౌరవ్.
జై శ్రీమన్నారాయణ. నా పేరు ఎం గౌరవ్. నేను 8వ తరగతి చదువుతుంటున్నాను. నేను ఇప్పుడు మీ అందరికీ ఒక హాస్యం చెప్పబోతున్నాను. అయితే ఒక విమానంలో 3 దేశాల నుంచి ముగ్గురు వ్యక్తులు వస్తారు. అమెరికా దేశం నుంచి ఒకడు, భారతదేశం నుంచి ఒకడు, రష్యా దేశం నుంచి ఒకడు. అయితే అమెరికా దేశం అతను ఏమంటాడో తెలుసా? మా దేశం చాలా గొప్పది, మా దేశంలో బంగారం ఎక్కువ అని చెప్పి తన చేతి వేళ్ళలో ఉన్న బంగారపు ఉంగరం తీసి కిటికీల నుంచి పాడేస్తాడు. అది చూసిన రష్యన్ దేశం అతనికి చాలా కోపం వస్తుంది. అయితే అతనేమంటాడు, మా దేశంలో కూడా చాలా డైమండ్స్ ఉన్నాయి, మా దేశం కూడా బాగా గొప్పది అని చెప్పి తన పర్సులో ఉన్న డైమండ్ తీసి పాడేస్తాడు. అయితే భారతదేశం అతను ఏమంటాడో తెలుసా? మా దేశం కూడా మీ ఇద్దరికన్నా చాలా గొప్పది, మా దేశంలో జనాభా ఎక్కువ అని చెప్పి వాళ్ళిద్దరిని తీసి కిటికీల నుంచి పాడేస్తాడు. ఒక అమ్మ ఉంటది, తన కొడుకుకు చెప్తుంది, బాబు ఇప్పుడైనా మంచిగా చదువుకో, లేకపోతే గుర్తుంది కదా నాన్న కూరగాయల బండి పెట్టిపిస్తా అన్నాడు. అయితే కొడుకు అంటాడు, అవునమ్మా సరే నేను చదువు బాగానే ప్రాక్టీస్ చేస్తున్నా అంటాడు. అయితే తన అమ్మ చెప్తుంది, ఏం చదువు ఏం ప్రాక్టీస్ చేస్తున్నావు అంటే అతను అంటాడు, కూరగాయలమ్మ కూరగాయలు, కిలో టమాటా కిలో బ్రింజాలు అని చెప్తాడు.
ఇప్పుడు ఓ పాట విందాం.
P Swapna, M Anuradha.
త్రిదండధారి త్రికాల జ్ఞాని త్రిలోక సంచారి, త్రికాలమంతా తిరుమంత్రమునే జపించు జయభేరి. త్రిదండధారి త్రికాల జ్ఞాని త్రిలోక సంచారి, త్రికాలమంతా తిరుమంత్రమునే జపించు జయభేరి. శ్రీరాముని తేజం స్వామిది రామానుజ ధైర్యం, నారాయణ మంత్రం స్వామిగా నడిచొచ్చిన రూపం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. స్వామి పుట్టుకత సంబరపడెను తూర్పు గోదారి, స్వామి రాఘవు పొంగి ఉరికెను కృష్ణ సావేరి. స్వామి పుట్టుకత సంబరపడెను తూర్పు గోదారి, స్వామి రాఘవు పొంగి ఉరికెను కృష్ణ సావేరి. అర్తామురింటాల మేలమ్మకు ముద్దుల చిన్నారి, సమతాభావం సాంప్రదాయమును వెతికే అన్వేషి. త్రిదండధారి త్రికాల జ్ఞాని త్రిలోక సంచారి, త్రికాలమంతా తిరుమంత్రమునే జపించు జయభేరి. పెద్ద సాముల పెద్ద మార్గములో చిన్న బ్రహ్మచారి, అష్టాక్షరి ఉపదేశము పొంగి సాగెనుగా బదరి. పెద్ద సాముల పెద్ద మార్గములో చిన్న బ్రహ్మచారి, అష్టాక్షరి ఉపదేశము పొంగి సాగెనుగా బదరి. గోపాలుడే ఆచారుడై వచ్చి జ్ఞాన బోధ చేసి, విప్లవ గుండెల్లో విష్ణుదయమై విశిష్ట అద్వైతి. త్రిదండధారి త్రికాల జ్ఞాని త్రిలోక సంచారి, త్రికాలమంతా తిరుమంత్రమునే జపించు జయభేరి. గీతా జ్యోతై వెలిగించెను ప్రతి హృదయ మందిరాన్ని, జ్ఞాన చాక్షువై నడిపించెను ఈ అందుల లోకాన్ని. గీతా జ్యోతై వెలిగించెను ప్రతి హృదయ మందిరాన్ని, జ్ఞాన చాక్షువై నడిపించెను ఈ అందుల లోకాన్ని. సర్వ ప్రాణులను సేవించుటయే మాధవ సేవయని, షష్ఠి పూర్తిలో నిత్య స్ఫూర్తిగా చాటెను సత్యాన్ని, శ్రీమన్నారాయణ తత్వాన్ని. త్రిదండధారి త్రికాల జ్ఞాని త్రిలోక సంచారి, త్రికాలమంతా తిరుమంత్రమునే జపించు జయభేరి. త్రిదండధారి త్రికాల జ్ఞాని త్రిలోక సంచారి, త్రికాలమంతా తిరుమంత్రమునే జపించు జయభేరి. శ్రీరాముని తేజం స్వామిది రామానుజ ధైర్యం, నారాయణ మంత్రం స్వామిగా నడిచొచ్చిన రూపం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై.
జై శ్రీమన్నారాయణ.
ఆదివాసీ గిరిజనులు జరుపుకునే వారి పండగలు, ఆరాధించే దేవతల గురించి ఇప్పుడు పాడి వినిపిస్తారు మన గిరిజన విద్యార్థినులు.
టి పవిత్ర.
టి శిరీష.
గోండి పాట, ఆదివాసీ పాట, నాలుగు మహిళ మన దండరి పాట, సంస్కృతి పాట, మావరేలా పాట, నారే నాట మీరే మనిర్ పండుగ పూట. ఆదివాసీ నమట మూలావాసి, ఆదివాసీ నమట మూలావాసి. ఇది మావ కోయ గూర దీపునే గడి మాత గోండువాన, ఆహా గోండువాన, అరే రే గోండువాన భూమి మా జన్మ దరిద్రి, జంగులింగు బాబల్ గడికీత కీర్తి. గోండువాన భూమి మా జన్మ దరిద్రి, జంగులింగు బాబల్ గడికీత కీర్తి. ఆకడి మహినా అకడంతణ మాడే, కొట్కా పీటే తాని షన్ సుడు మాడే. ఆకడి మహినా అకడంతణ మాడే, కొట్కా పీటే తాని షన్ సుడు మాడే. పర్రా బెట్టే నా బాజ జోడికియు మాడే, తుడుమే డప్పు నానాద రంచికియు మాడే. పర్రా బెట్టే నా బాజ జోడికియు మాడే, తుడుమే డప్పు నానాద రంచికియు మాడే. పురపాటల దనిగావత బాజ జోడికి నూరి పాండికు పరలింగు నా జతురు రోంజల తార గోండువాన, ఆహా గోండువాన, అరే రే గోండువాన భూమి మా జన్మ దరిత్రి, జంగులింగు బాబల్ గడికీత కీర్తి. గోండువాన భూమి మా జన్మ దరిత్రి, జంగులింగు బాబల్ గడికీత కీర్తి. మలజాలి టోపీ తల దేని కెరుమాడే, మకుమాల జోరి సెటా దేని కంజుమాడే, గుంగరామ సోడా కేయు దేని పియుమాడే, గుంగురు వాలే పట్ట నడి దేని తోమాడే, కుకు విభూతి మేందుడేని సుఖమాడే, గుసాడి తాదో కలర్ కలర్ ఎందు మాడే, కుకు విభూతి మేందుడేని సుఖమాడే, గుసాడి తాదో కలర్ కలర్ ఎందు మాడే. రేల పాట బాయికే వారనుంగే సోబాతే ఏంతునేకే ఏంతునేకే కేలే ఉండే తర నీరే గోండువాన, ఆహా గోండువాన, అరే రే గోండువాన భూమి మా జన్మ దరిద్రి, జంగులింగు బాబల్ గడికీత కీర్తి. గోండువాన భూమి మా జన్మ దరిద్రి, జంగులింగు బాబల్ గడికీత కీర్తి. తమూనే విరాట పాలే పేనెరా, తమూనే సార్ విరా కొడల పేనెరా, తమూనే సీవిరా పరాయో పేనెరా, తమూనే నాల్విరా గుమేలా పేనెరా. ఏడు సగానూరు మడవి మధురాజాన, అఖండ పృథ్వీతే పాట ముందు నిల్లాన. ఏడు సగానూరు మడవి మధురాజాన, అఖండ పృథ్వీతే పాట ముందు నిల్లాన. పద్మలపూరి కాకో బేటింగే దాని రే, పద్మలపూరి కాకో బేటింగే దాని రే. గోండువాన ఆహా గోండువాన, అరే రే గోండువాన భూమి మా జన్మ దరిద్రి, జంగులింగు బాబల్ గడికీత కీర్తి. గోండువాన భూమి మా జన్మ దరిద్రి, జంగులింగు బాబల్ గడికీత కీర్తి. గోండి పాట ఆదివాసీ పాట, నాలుగు మైనంగేన్ మన దండరి పాట, సంస్కృతి పాట మా వరేలా పాట, నారే నాటే మీరే మనిర్ పండుగ పూట. ఆదివాసీ నమట మూలావాసి, ఆదివాసీ నమట మూలావాసి. ఇది మావా కోయ గూర దీపునే గడి మాత గోండువాన ఆహా గోండువాన, అరే రే గోండువాన భూమి మా జన్మ దరిద్రి, జంగులింగు బాబల్ గడికీత కీర్తి. గోండువాన భూమి మా జన్మ దరిద్రి, జంగులింగు బాబల్ గడికీత కీర్తి. Thank you. జై శ్రీమన్నారాయణ.
మళ్ళీ ఒకసారి అందరినీ నవ్వించడానికి వస్తున్నారు గణేష్, 7th class.
जय श्रीमन नारायण। मेरा नाम एस गणेश है, मैं 7वीं कक्षा में पढ़ता हूँ। आज मैं एक शायरी सुनाना चाहता हूँ। क्या मस्त मौसम आया है, हर तरफ पानी ही पानी लाया है। क्या मस्त मौसम आया है, हर तरफ पानी ही पानी लाया है। तुम घर से बाहर मत निकलो, नहीं तो लोग कहेंगे बारिश नहीं हुई मेंढक निकल आए। जिसका नाम है गुंजन, वे सुना है नहीं करती मंजन। जिसका नाम है गुंजन, वे सुना है नहीं करती मंजन। लड़ती रहती है मुझसे दिन और रात, कहाँ गए इस लड़की के दांत। हंसते हैं हंसाते हैं, पास बुलाकर बहुत समझाते हैं। हंसते हैं हंसाते हैं, पास बुलाकर बहुत समझाते हैं। हम सबको काम पर लगाकर कामदार बैठे मोबाइल चलाते हैं। अब मैं एक जोक सुनाना चाहता हूँ। डॉक्टर बोला, चश्मा किसके लिए बनवाना है? पप्पू बोला, टीचर के लिए। डॉक्टर बोला, पर क्यों? पप्पू बोला, क्योंकि उन्हें मैं हमेशा गधा ही नजर आता हूँ।
జై శ్రీమన్నారాయణ. నా పేరు జి రజిత. నేను 9వ తరగతి చదువుతున్నాను. నేను నా సొంతంగా రాసిన కవితలు మీకు ఇప్పుడు వినిపిస్తాను. గురువులు ఓ గురువులు, గురువులు ఓ గురువులు, మీరు మా పాలిట కల్పతరువులు. మీరు లేకపోతే మా జీవితం అవుతుంది వరుగులు. సన్మార్గం చూపించే మార్గదర్శి, సద్భావన నేర్పే ఓ మహర్షి, నీకు ఇవే మా పాదాభివందనాలు. మీరు లేకపోతే ఈ జీవితం వ్యర్థం, మీరు లేకపోతే ఈ జీవితం వ్యర్థం. మీరు తెస్తారు మా జీవితానికి ఒక అర్థం, అందుకే మా ఈ పాదాభివందనం. ఇంటికి ఇల్లాలు వెలుగు, ఇంటికి ఇల్లాలు వెలుగు, నాకిష్టమైన భాష తెలుగు. తెలుగు నేర్చుకొని మంచిగా మెలుగు, తెలుగు నేర్చుకొని మంచిగా మెలుగు, తెలుగు భాష భావితరాలకు వెలుగు. పరభాషను ప్రేమించు, నీ మాతృభాషను గౌరవించు. తెలుగుపై ఏర్పరచుకో మంచి అభిప్రాయం, తెలుగుపై ఏర్పరచుకో మంచి అభిప్రాయం, ఎందుకంటే తెలుగు అంటే సంస్కృతి సాంప్రదాయం. అమ్మా ఓ అమ్మ, నువ్వు ఇచ్చావు నాకు జన్మ, నా నవ్వు కోసం అయ్యావు గాజు బొమ్మ, పంచావు తేనె కన్నా మధురమైన ప్రేమ, నీ ప్రేమ అనంతం అమ్మ. ఈ లోకంలో నీ అంత ప్రేమ ఎవరూ పంచలేరమ్మా. ఈ విశ్వం కన్నా విశాలమైనది అమ్మ ప్రేమ, నీ రుణం ఈ జన్మలో తీర్చలేనమ్మా.
నా పేరు కె కృష్ణ. నేను 8వ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు ఒక కవిత చెప్పబోతున్నాను. మా ఇంటి పక్కనే ఓపెన్ చేస్తారు వైన్సు, తొందరగా చనిపోవద్దంటే చదవాలి సైన్సు. రాత్రి ఉంటాయి ఆకాశంలో చుక్కలు, నేను ఈ జన్మలో పాస్ గాను లెక్కలు. వర్షంని హిందీలో అంటారు బారిష్, నేను గ్రామర్ రాసిన పాస్ అవుతాను ఇంగ్లీష్. పిగ్ను తెలుగులో అంటారు పంది, నాకు నచ్చిన సబ్జెక్టే హిందీ. సూర్యుడు వస్తేనే వస్తుంది వెలుగు, నాకు ఇష్టమైన సబ్జెక్టే తెలుగు.
పచ్చని పంట పొలాలు, కల్లా కపటం ఎరగని మనుషులు, పశు పక్షాదులు తిరిగే పల్లెల గురించి ఇప్పుడు ఓ పాట వినిపిస్తారు పిల్లలు.
My name is Nandini. I am studying in 9th class. ముచ్చటైన మన ఊరి కథ ఒక్కటింటారా, అచ్చమైన పచ్చపల్లె తీరునే కంటారా. ముచ్చటైన మన ఊరి కథ ఒక్కటింటారా, అచ్చమైన పచ్చపల్లె తీరునే కంటారా. తెల్లవాని కోడి కూత, కోయిలమ్మ తేనె పాట, మచ్చుపుల దోగుతోట, ఎరువక ఎంగి మాట. ఈ పల్లె పడుచులా ముత్యాల ముగ్గులు, సెలయేటి పరుగులు, గోదారి ఉరకలు, చెప్పలేని ఎన్ని హంగులో అనగనగా మన ఊరిలో, చెప్పలేని ఎన్ని హంగులో
అనగనగా మన ఊరిలో. ముచ్చటైన మన ఊరి కథ ఒకటింటారా, అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా. బాడిషేను పట్టి కర్ర చిక్కు కమ్మరి, ఆ మట్టి చేత పట్టి కడవ చేయు కుమ్మరి. కళ్ళు తీసే గౌడలు, గొర్రెలు గాసే గొల్లలు, గంగిరెడ్ల దాసరి, మేడమేయు మంగలి, చాకిరేవుగాడ చాకలి, ఊరి పెద్దల తీర్పులోగిలి, గంపలల్లుతున్న మేదరి, గాలమేయుచున్న జాలరి, కలలలిసిన పల్లెతనమిదే అనగనగా మన ఊరిలో. ముచ్చటైన మన ఊరి కథ ఒక్కటింటారా, అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా. చంగు చంగుమంటూ చిందులేయు పిల్లలు, ఆ వడ్లు దంచుతూ జోడపాడు తల్లులు, గోటి బిల్ల ఆటలు, మంచి కోరె మిత్రులు, రచ్చబండ ఊసులు, ఎడ్ల బండ రేసులు, నెల్లరేవు నీటి చావడి, ఊరి చివర గొడ్ల చావిడి, రైతు ఇంట్ల వడ్డలాసులు, సరుకు ఇచ్చే షావుకారులు, కలలలిసిన పల్లెతనమిదే అనగనగా మన ఊరిలో. ముచ్చటైన మన ఊరి కథ ఒక్కటింటారా, అచ్చమైన పచ్చ పల్లె తిరునే కంటారా. ముచ్చటైన మన ఊరి కథ ఒక్కటింటారా, అచ్చమైన పచ్చ పల్లె తిరునే కంటారా. తెల్లవాని కోడి కూత, కోయిలమ్మ తేనె పాట, మచ్చుపుల్ల దోగు తోట, ఏరువాక ఎంగి మాట. జై శ్రీమన్నారాయణ.
ఇంతవరకు నిర్మల్ జిల్లా కడెం మండలంలోని అల్లంపల్లి జీయర్ గురుకులం విద్యార్థులు పాల్గొన్న కదంబ కార్యక్రమం మొదటి భాగం విన్నారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.